పెళ్లిపీటలపై వధువు మెడలో తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్న అన్నను పక్కన తోసేసి తమ్ముడు తాళి కట్టిన సంఘటన తమిళనాడులోని వేలూరు సమీపంలో జరిగింది. వేలూరు జిల్లాలోని తిరుపత్తూరు సెల్లరేపట్టికి చెందిన కామరాజుకు రంజిత్, రాజేష్, వినోద్ అనే ముగ్గురు కుమారులున్నారు. 6 నెలల క్రితం రెండో కుమారుడు రాజేష్కు మదురైకి చెందిన ఓ యువతితో వివాహం నిశ్చయించారు. గురువారం ఉదయం ఇలవంపట్టి వెన్కల్ ప్రాంతంలో మురుగన్ ఆలయంలో వివాహానికి ఏర్పాట్లు జరిగాయి. వధూవరులను పెళ్లిపీటలపై కూర్చోబెట్టి పురోహితులు మంగళసూత్రాన్ని వరుడి చేతికిచ్చి వధువు మెడలో కట్టమని చెబుతుండగా వినోద్ పీటలపై ఉన్న అన్నను పక్కన తోసేసి తన జేబులో దాచుకున్న మరో తాళిని తీసి వధువు మెడలో కట్టాడు. దీంతో బంధుమిత్రులు, తల్లిదండ్రులు కోపోద్రికులై వినోద్ను చితకబాదారు. ఆ తర్వాత వినోద్ను, వధువును విచారించగా రాజేష్కు పెళ్లి చూపులు చూస్తుండగానే వినోద్, వధువు ఇద్దరు ప్రేమించుకున్నారనే విషయం తెలిసింది. వరుడు రాజేష్ ఆవేదనకు గురై కంటతడితో అక్కడి నుంచి వెళ్లిపోయారు.